ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో బోడసకూరు బ్రిడ్జి దగ్గర fish market అయితే ఉందండి. fish market అయితే చూడండి, బోడసకూరు బ్రిడ్జి దగ్గర fish market అయితే ఉంది. కోయిట అమ్ముతాను నేను. యూట్యూబ్ లో వస్తాను, యూట్యూబ్ లో వస్తాను.
150.
150 రూపాయలు ఫైనల్.
100.
100 వేస్తావు. ఇయ్యి
ఈ 150.
అన్ని రెండు కలిపి 150. ఇది 100.
అది 100.
ఒక పోగొచ్చి 150 రూపాయలా? ఇప్పుడు ఈ వరుస 150, ఈ వరుస 150, ఈ వరుస 150. ఫైనల్ 100కి వేస్తాం. 100కి వేస్తాడంటండి. సప్పుడు చేపలు కదా ఇవి. 300 అమ్మా. ఏంటమ్మా 200. ఇవి కట్టుబడలే కదమ్మా. ఇయ్యమ్మా జత 500. 1500 తమ్ముడు. ఇది ఎంత ఉంటుంది వెయిట్? 2 కేజీల దాకా ఉంటుంది. ఫైనల్ ఎంతకి వస్తుంది ఇది? 1300కి అయితే ఇస్తావా? 2 కేజీలు ఉంటుందండి. చిల్లర చెప్పండి ఎలాగా రేటు?
100.
మొత్తం ఎంత? రెండు పోగులు కలిపి 100 రూపాయలు.
100.